Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. Nellore జిల్లాలో YCP పెద్దరెడ్డుల అసంతృప్తి. ఇంతకీ ఎందుకు ఆ అసంతృప్తి ఏంటి అనే అంశాలు కనుక మనం పరిశీలించవలసి వస్తే, ఏదైతే నెల్లూరు జిల్లాలో 2019 అసెంబ్లీ ఎన్నికల్లో ఉన్న 10 అసెంబ్లీ సీట్లకు గాను 10కి 10 YCP కైవసం చేసుకుంది. అంత బలమున్న YCPకి మరి నెల్లూరు పెద్దారెడ్లు ఎందుకని దూరం అవుతూ ఉన్నారు? ఏదైతే గత కొంతకాలం క్రిందట మరి ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినాయో ఆ నేపథ్యంలో ఆ పార్టీకి అనుకూలంగా వ్యవహరించలేదు అని చెప్పేసి ఒక ముగ్గురు ఎమ్మెల్యేలను సస్పెండ్ చేసింది పార్టీ. ఇంతకీ ఎవరు ఆ ఎమ్మెల్యేలు అంటే మనందరికీ తెలిసిందే, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు. సో వీరు అప్పటి నుంచి కూడా YCPకి వ్యతిరేకంగా మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. దాంతోపాటు మరొక కొత్త సమస్య కూడా ఇప్పుడు YCPలో మొదలైంది. ఇంతకీ ఏంటా కొత్త సమస్య అని అంటే, నెల్లూరు జిల్లా YCP అధ్యక్షులైనటువంటి Vemireddy Prabhakar Reddy గారు, ఆయన కూడా అసంతృప్తితో ఉన్నట్లుగా సమాచారం. ఏంటి అంటే, స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి anil kumar yadav గారు, ఆయన మరి రాబోయే ఎన్నికల్లో గెలవడం కష్టతర సాధ్యంగా ఉంది అట. సో అయితే ఇక్కడ దీనికి తోడు Nellore urban development authority chairman అయినటువంటి ముక్కామల ద్వారకానాథ్, ఆయనతో కూడా మరి ఆ స్థానిక ఎమ్మెల్యేకి సఖ్యత లేకపోవటం, దీంతోపాటు 2014 ఎన్నికల్లో కావచ్చు, దాని తర్వాత 2019 ఎన్నికల్లో కావచ్చు, ఆ సమయంలో anil kumar yadav గారికి ఒక సేనాధిపతిగా ఉన్నటువంటి తన సొంత బాబాయే రూప్ కుమార్ యాదవ్ గారు, ఆయన నెల్లూరు డిప్యూటీ మేయర్. గత కొంతకాలంగా వీరిరువురి మధ్య అనేక రకాలైన విభేదాలు తలెత్తటం, అవి బహిరంగంగానే ఒకరిని ఒకరు విమర్శించుకోవటం ఇక ఒక స్థాయిలోకి వెళ్ళిపోయింది. సో ఈ నేపథ్యంలో స్థానికంగా ఉన్న సొంత మనుషులతోనూ విభేదాలు, అదేవిధంగా రెడ్డి సామాజిక వర్గం, ఆ సామాజిక వర్గం చాలా బలంగా పనిచేసింది మరి anil kumar yadav గారికి, మరి అటువంటి వాళ్ళతో కూడా విభేదాలు. మరి నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ తను ఆర్యవైశ్య సంఘానికి అధ్యక్షులు, ఆయనతో విభేదాలు. సో ఈ విధంగా ఎటు చూసినా కానీ anil kumar yadav గారికి కొంత వ్యతిరేకతను మూటగట్టుకున్నారట. ఈ నేపథ్యంలో ఈ అంశాన్ని మరి ప్రభాకర్ రెడ్డి గారు, అంటే Vemireddy Prabhakar Reddy గారు ఈ అంశాన్ని సీఎం గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళడం జరిగింది. సీఎం గారు కూడా ఆ అంశాన్ని పట్టించుకోనట్లుగా ఉండటం వలన ఈయనలో ఒక రకమైన ఆందోళన కూడా మొదలైంది. దీంతోపాటు కావలి, ఉదయగిరి నియోజకవర్గాల పరిధిలో అక్కడ అంతర్గత విభేదాలు, బహిరంగ కొట్లాటలు, ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలైన ఇబ్బందులు. సో దీంతోపాటు ప్రస్తుత ఎంపీ అయినటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి తనని అక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించారు. సో ఆయన ఇన్ఛార్జిగా నియమించిన తర్వాత ఇప్పుడు మరి ఆయన చివరి నిమిషంలో ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు అనేది కూడా కొంత వీళ్ళందరినీ కూడా అయోమయానికి గురి చేస్తూ ఉన్నది. మరి ఈ నేపథ్యంలో వేమిరెడ్డి కుటుంబం వాళ్ళు ఏ విధంగా భావిస్తున్నారు అంటే, ఇంత వ్యతిరేకత పరిస్థితుల్లో ఉన్నప్పుడు మరి వందల కోట్లు ఖర్చు పెట్టి ఒక ఎంపీగా పోటీ చేయడం అనేది కొంత రిస్క్తో కూడిన అంశం. సో ఈ విధంగా ఈ ఎంపీకి పోటీ చేయడం కంటే కూడా ఒక రాజ్యసభ స్థానాన్ని అడిగితే బాగుంటుందేమో అనే ఆలోచనలో కూడా ఉన్నట్లుగా సమాచారం. అయితే ఎట్టి పరిస్థితుల్లో ఈ విధంగా ఎంపీకి పోటీ చేయడం కంటే కూడా రాజ్యసభలో తనకి అవకాశం ఇవ్వాలి అన్నట్లుగా తను పట్టుబడుతున్నట్లుగా సమాచారం. సో ఈ అంశాలన్నీ కూడా ఏ విధంగా ఎలాగ ఉన్నాయి అంటే, ఇప్పుడు YCP పరిస్థితి నెల్లూరు జిల్లాలో డిఫెన్స్లో పడిపోతుందన్నమాట. సో ఇప్పుడు స్థానికంగా ఉన్న నాయకులు, అదేవిధంగా గెలుపొందిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, అదేవిధంగా ఇన్ఛార్జీలు, సో ఇక్కడ అంతర్గత కుమ్ములాటలు. సో ఈ నేపథ్యంలో ఒక సర్వే సంస్థ వాళ్ళు సర్వే నిర్వహించినప్పుడు ఈ యొక్క ప్రజల నుంచి అనేక రకాలైన అంశాలతో మాట్లాడిస్తూ ఉంటారు, పబ్లిక్ టాక్ చేపిస్తూ ఉంటారు. సో ప్రజలేమో వాళ్ళ యొక్క భావనలు తెలియజేస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో వాళ్ళు కలెక్ట్ చేసిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఈ విధమైన పరిస్థితులు నెల్లూరు జిల్లాలో నెలకొన్నాయి. సో ఇప్పుడు Vemireddy Prabhakar Reddy గారు అందుకనే కొంత అసంతృప్తితో కూడా ఉన్నారు. ముఖ్యంగా ఏంటి అంటే స్థానిక ఎమ్మెల్యే anil kumar yadav గారు గత ఎన్నికల్లో కనుక మనం చూసుకున్నట్లయితే 1800 నుంచి 2000 ఓట్లు మాత్రమే మెజారిటీ. అంటే YCP స్వింగులో కూడా ఈ విధమైన స్వల్ప మెజారిటీతో గెలుపొందడం అంటే ఇక మరి దాని తర్వాత ఆయన మంత్రిగా కూడా పనిచేశారు. సో ఆ మంత్రిగా చేసిన సమయంలో ఆయన నియోజకవర్గాన్ని ఎంతవరకు అభివృద్ధి చేశారు, అదేవిధంగా రాష్ట్రానికి ఏ విధంగా ఉపయోగపడ్డారు. పైగా ఆయన చేసింది ఆషామాషి శాఖ కాదు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్, నీటిపారుదల శాఖ మంత్రి ఆయన. సో ఆయన హయాంలో పోనీ పోలవరం ఏమైనా పూర్తయిందా అంటే ఆయన ఛాలెంజ్లు అయితే చేయగలిగారు. కానీ అప్పుడున్న పరిస్థితుల్లో కోవిడ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇతరత్ర కావచ్చు, మరి ఏదైతే ఆ యొక్క ఫండ్స్ కావచ్చు, పోలవరానికి సంబంధించిన నిధులు అవి రాకపోవడం కావచ్చు, మొత్తం మీద అది అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయలేకపోయారు. సో దానివలన కొంత రాష్ట్రంలో ఆయన పట్ల కొంత వ్యతిరేక భావం ఉంది. సో దానికి తగినట్టుగా ఇక్కడ స్థానికంగా కూడా మరి సొంత సామాజిక వర్గం కావచ్చు, అదేవిధంగా రెడ్డి సామాజిక వర్గం కావచ్చు, అదేవిధంగా ఇప్పుడు Nellore rural development authority chairman అయినటువంటి ముక్కామల ద్వారకానాథ్ గారితో కావచ్చు, వీరందరితో కూడా సఖ్యత లేకపోవటం. సో ఈ విధంగా ఉంటే రాబోయే ఎన్నికల్లో ఏ విధంగా గెలుపు సాధ్యమవుతుంది? మరి ఈ అంశాన్ని సీఎం గారి దృష్టికి తీసుకువెళ్ళినా కానీ సీఎం గారు ఎందుకని పట్టించుకోలేదు? ఇదే ఇట్లాంటివన్నీ కూడా ఈ యొక్క స్థానికంగా ఉన్న నాయకుల పైన కలవరపెడుతున్న అంశాలు. సో అదే మరి అధికార YCP ఖచ్చితంగా వీటన్నిటి పట్ల సమీక్షలు జరుపుకొని మరి దానికి సరైన నిర్ణయం ఏంటి అనేది కూడా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అన్నట్లుగా వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. సో ఓవరాల్గా ఇక్కడ మనం చెప్పుకోవాల్సి వస్తే ఏదైతే గత ఎన్నికల్లో మరి 10కి 10 స్థానాలు గెలుచుకున్న YCPకి ఇప్పుడు ఇటువంటి పరిస్థితి తలెత్తడం అనేది కొంత ఆ పార్టీని కలవరపెడుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. మరి ఇదే పరిస్థితులు అన్ని జిల్లాల్లో కూడా ఉన్నాయా అంటే అది రాను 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 బయటపడతా ఉంటాయి. అదేవిధంగా ఈ సర్వే సంస్థలు కూడా ప్రతి జిల్లాలో కూడా సర్వేలు నిర్వహిస్తూ ఉంటారు కాబట్టి అక్కడున్న పరిస్థితులు కూడా తెలియటానికైతే అవకాశం ఉంది. ముఖ్యంగా ఏదైతే తెలంగాణ ఎన్నికలు జరిగిపోయినాయో ఇక దాని తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు అనేవి చాలా కీలకంగా మారబోతున్నాయని ముఖ్యంగా మన తెలుగు రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఇప్పుడు అంత మంచిగా పరిపాలించిన కేసీఆర్ గారు అభివృద్ధి చేసినా కానీ మరి మార్పు ప్రజలు ఎందుకు కోరుకుంటున్నారు అనే భావన ఒకటి. అఫ్కోర్స్ ఎంతో కొంత వ్యతిరేకత అయితే ఉంటుంది. మరి ఆ నేపథ్యంలో ఇప్పుడు సీఎం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తీరు ఏ విధంగా ఉంది అనేది ఖచ్చితంగా బేరీజు వేస్తారు. మరి అక్కడే వ్యతిరేకత ఉన్నప్పుడు ఇక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా వ్యతిరేకత తీవ్రంగా ఉంది అని చెప్పేసి వాళ్ళు చెబుతున్న దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. అయితే ప్రజలు అన్నీ కూడా గమనిస్తానే ఉన్నారు, ఎవరి పరిపాలన తీరు ఏ విధంగా ఉంది, గత ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది, సో ఇప్పుడు ఏ విధంగా ఉంది, డెవలప్మెంట్ ఉందా, అదేవిధంగా రాజధాని పరిస్థితి ఏంటి, పోలవరం పరిస్థితి ఏంటి, ఎన్ని అంశాలు కూడా ప్రజలకి చర్చలు ఖచ్చితంగా వస్తాయి. మరి చూద్దాం ఈ నెల్లూరు జిల్లాలో ఈ యొక్క పెద్దిరెడ్ల అసంతృప్తుల పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, మరి ఎన్నికల సమయానికి వచ్చేసరికి పార్టీ అన్నింటినీ చక్కబెడుతుందా లేదా అనేది కూడా తెలియవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో YCP పెద్దరెడ్డిల అసంతృప్తి అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.